నా పేరు సరస్వతి దేవి. నా అనుగ్రహం వల్ల పిల్లలందరికీ చదువు కలుగుతుంది. నన్ను ఎవరైతే ఇష్టంగా పూజిస్తారో వాళ్ళందరికీ నా అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ధన్యవాదాలు. మీకోసం నేను ఒక పాట పాడతాను. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిపురాంబికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే, కళ్యాణి భార్గవి వాగ్దేవి త్రిపురాంబికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే.
ఓకే, నైస్, బాగుంది.
భరతమాత అనగా భారతదేశానికి మాతృదేవత. భరతమాత మన జాతీయ జెండాను పట్టుకొని ఉంటుంది. ధన్యవాదాలు.
ఏంటది?
సోది సోది
ఆ? మా చెప్తావా? చెప్పు, ఏం చెప్తావా చెప్పు. చెయ్యి అన్నా మామూలుగా చెప్తావా?
చెయ్యాలి కదా, చెయ్యకుండా ఎట్లా చేస్తా?
చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
సోది, Left hand for ladies.
ఉమ్,
సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, లేనిది లేనట్టు చెప్తాను, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. మరి కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు. అమ్మ పలికిందే తల్లి.
ఉమ్.
నీ చెయ్యి, నీ చేతిని చూస్తుంటే నాకు అసూయ పుట్టుకొస్తుంది తెలుసా?
ఏమైంది?
నీ చేతిని చూస్తుంటే నాకు అసూయ పుట్టుకొస్తుందే తల్లి.
అవునా?
నీ చేతిలో నీ పిల్లలు పెద్ద స్థానానికి వెళ్ళబోతున్నారు తెలుసా రాబోయే రోజులలో.
ఉమ్, ఉహుం.
నిన్ను కార్లు బంగ్లాలు అంటూ తిప్పుతారు.
నువ్వేమైతావు మరి?
నేను ఆల్రెడీ అయిపోయాను కదా తల్లి సోదమ్మని.
ఉహుం.
గుర్తుంచుకో తల్లి, నావన్నీ తీరుతాయి మరి.
మళ్ళీ ఎప్పుడు కదా, ఎప్పుడు మీట్ అవుతావు మరి?
నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తానే తల్లి.
సరే, నీ అడ్రస్ ఇచ్చిపో మరి.
అలా చెప్పొద్దు అడ్రస్, అమ్మ దగ్గర ఉంటాను నేను అంతే.
ఓకే. నువ్వేంటి? ఆ? ఉహుం. బోనాలా? వద్దు. Thank you, thank you.
నువ్వేంటి?
Narada Muni. Good morning to everyone. My name is Ramu. Narayana Narayana. Good morning to everyone. My name is Ramu. I'm studying in sixth grade at Novel. నేను నారద మునిని. నేను ప్రతి ఇంటి ముందు తిరుగుతాను.
నైస్.
నమస్కారాలు, నా పేరు శ్రీకర భవాని.
ఉగాది పచ్చడా?
నా స్నేహితురాలు పేరు నిఖిత. ఈ రోజు మేమిద్దరం కలిసి ఉగాది యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నాము.
Which class?
Eighth class. ఈ పండుగ రోజున తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ రోజు నూతన సంవత్సరంగా మన తెలంగాణ ప్రజలు జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ రోజున మనము ఉగాది పచ్చడి చేసుకుంటాము. ఈ ఉగాది పచ్చడిలో వేసే పదార్థాల గురించి నా స్నేహితురాలు నిఖిత తెలియజేస్తుంది.
Okay
నా పేరు నిఖిత. ఇప్పుడు నేను ఉగాది పచ్చడిలో వేసే షడ్రుచుల గురించి చెప్పబోతున్నాను. చేదు, వేప పూత, ఉప్పు, పులుపు, చింతపండు, తీపి, బెల్లం, కారం, వగరు, మామిడి ముక్కలు. ఈ షడ్రుచులను ఉపయోగించి ఉగాది పచ్చడిని తయారు చేస్తారు.
నమస్తే, నా పేరు వేదశ్రీ.
నా పేరు సంయుక్త. మేము ఎనిమిదో తరగతి చదువుతున్నాము.
సంక్రాంతి గురించి చెప్పబోతున్నాం. సంక్రాంతి పండుగ అనేది 3 రోజులు ఉంటుంది.
అవి భోగి, సంక్రాంతి, కనుమ. భోగి రోజు ముగ్గులు వేస్తారు, కొత్త బట్టలు వేసుకుంటారు, చిన్నపిల్లలకి భోగి పండ్లు.
okay okay. మీరేంటి?
నమస్కారం, నేను బి మన్విత.
బతుకమ్మ.
నేను 8వ తరగతి చదువుతున్నాను.
నా పేరు కే కార్తిక. నేను 8వ తరగతి చదువుతున్నాను.
ఆశ్వయుజ అమావాస్య నాడు ఎంగిలి పూల బతుకమ్మతో బతుకమ్మ మొదలవుతుంది. సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది.
ఈరోజు ఆడవాళ్ళు కొత్త బట్టలు ధరిస్తారు మరియు ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్తారు.
9 రోజులు బతుకమ్మ చుట్టూ తిరిగి ఆడి పాడి గౌరీదేవిని చాలా శ్రద్ధగా పూజిస్తారు.
ధన్యవాదాలు.
అమావాస్య రోజు జరుపుకునేది.
ఏంటిది ఇది? శివరాత్రి?
కాదండి, 1 నుంచి 10 సంఖ్యల యొక్క ప్రత్యేకత గురించి చెప్తున్నాం మేము. 1 అంటే ఏకదంతుడు, 2 అంటే సూర్యచంద్రులు, 3 అంటే త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, 4 అంటే 4 యుగాలు, 5 అంటే పంచామృతాలు, 6 అంటే షడ్రుచులు, 7 అంటే సప్త ఋషులు, 8 అంటే అష్టదిక్కులు, 9 అంటే నవగ్రహాలు, 10 అంటే దశావతారాలు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you రా.
ఇది తెలంగాణ యొక్క ప్రత్యేకత. తెలంగాణ ఎన్నో పోరాటాల తర్వాత మనకి 2014లో వచ్చింది. అలాగే దీనికోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎంతో సహాయం చేశారు. అలాగే తెలంగాణ భాష యాస అన్ని రాష్ట్రాలలో గల భిన్నమైనది. తెలంగాణ ముఖ్యమైన పండుగలు బతుకమ్మ, ఉగాది, బోనాలు, అలాగే సంక్రాంతి.
మనకు తెలంగాణ అనేది చాలా పోరాటాల తర్వాత వచ్చింది. మనం తెలంగాణ అవతరణ దినోత్సవం జూన్ 2వ తేదీన జరుపుకుంటాము. తెలంగాణ అవతరణ దినోత్సవం రాజధాని హైదరాబాద్తో పాటు అన్ని జిల్లాలలో జరుపుకుంటారు. మన ముఖ్యమంత్రి గారు సెక్రటరీలో జాతీయ జెండా ఎగురవేసిన తర్వాత అన్ని జిల్లాలలో జాతీయ జెండాను ఎగురవేసి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటారు.
ధన్యవాదాలు.
అంతే.